దత్తబిడ్డలు గ్రూప్లో ఉన్న అందరికీ ధన్యవాదములు చెప్పుకుంటూ, నిర్మలమ్మ గారికి, సమతమ్మ గారికి ధన్యవాదములు చెప్పుకుంటూ, ఈరోజు నూట ఏడవ వారం, అందులో నాకు వచ్చినటువంటి పదిహేడవ అధ్యాయము చదువుతున్నాను. శ్రీ గురుచరిత్ర అధ్యాయం పదిహేడు. సిద్ధముని ఇంకా ఇలా చెప్పారు. నాయనా, మబ్బు వేసే ముందు చల్లని గాలి వీచినట్లు గురుకథ వినడంలో నీకు అది వినిపించడం వలన నాకు ప్రీతి కలుగుతున్నది. శ్రీ గురుని భక్తుల పాలిట కామధేనువు కల్పవృక్షము అయిన ఈ శ్రీ గురు చరిత్ర చెబుతాను విను. శ్రీ గురుడు కృష్ణా తీరములో బిల్లవటి వద్దనున్న మేడి చెట్టు దగ్గర శాస్త్రోక్తముగా చాతుర్మాస్యము చేశారు. అది వినగానే నామధారకుడు నమస్కరించి, స్వామి, భగవంతుడైన శ్రీ గురుడు తపస్సు అనుష్ఠానము ఎందుకు చేశారు? అందరికీ అన్నీ సమర్పించగల ఆయన భిక్ష చేసుకొనడం ఎందుకు అని అడిగాడు. సిద్ధయోగి, నాయనా, భగవంతుడైన శివుడు, త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయుడు భిక్ష చేయలేదా? మహాత్ములు తీర్థయాత్ర చేయడము, తపస్సు చేయడము కానీ, భిక్ష మెత్తడము కానీ భక్తులు నిద్రించడానికి, సాధకులకు సన్మార్గము తెలియజెప్పడానికి మాత్రమే చేస్తారు. అలానే శ్రీ గురుడు కూడా భిక్షావృత్తిని స్వీకరించారు. భక్తానుగ్రహార్థమే శ్రీ గురుడు కాలగతిలో మరుగుపడిన ఉత్తమ తీర్థాల తీర్థాలన్నిటిలోనూ తిరిగి ప్రకటన చేయడానికే తీర్థయాత్రలు చేశారు. కేవలం లౌకిక సుఖాలను మాత్రమే ఆశించే మూర్ఖులు, స్వార్థపరులు తమను ఆశ్రయించకుండా చూసుకోవడానికి ఆయన కొంతకాలం గుప్తముగా ఉన్నారు. కానీ సూర్యుని తేజస్సు, కస్తూరి వాసన ఎలా దాగి ఉండలేవో అలానే శ్రీ గురుని మహిమ కూడా ఒకనాడు ఈ విధముగా వెల్లడైంది. కరవీరపురములో వేదశాస్త్ర పురాణ పారంగతుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు కణ్వశాకీయుడు. మహాపండితుడైన ఆయనకు ఒక కొడుకు పుట్టాడు. కానీ అతని చిన్నతనములోనే తల్లిదండ్రులు మరణించారు. అతడు మందమతి కావడంలో మందమతి కావడముతో చదువు ఏమాత్రము రాలేదు. మేనమామ గ్రామస్తులతో కలిసి అతనికి ఏడవ సంవత్సరంలో ఉపనయనము చేశారు. కానీ మతిమరుపు వల్ల అతడు గాయత్రి మంత్రానుష్ఠానము కూడా చేయలేకపోయేవాడు.
ఉపనయనము చేసిన ఒక సంవత్సరానికే మేనమామ కూడా మరణించడంతో అతడు అనాథుడై భిక్షకెళ్ళేవాడు. ఊళ్ళోని జనం అతనిని, ఒరే మందమతి, అంతటి మహాపండితుని పేరు చెడగొట్టిన నీవు ఎందులోనైనా దూకి సావరాదా? నీ జన్మం వ్యర్థం. విద్యావంతుడు వయసులో చిన్నవాడైనా అతనెక్కడికి వెళ్ళిన సోదరుని వలె విద్య అతని వెంట నుండి అతనికి కీర్తి గౌరవము లభించేలా చేస్తుంది. అతని శరీరంలో సర్వదేవతలు నివసిస్తారు కనుక అతడు వయోవృద్ధులకు కూడా పూజనీయుడే. విద్య లేనివాడు వయసులో పెద్దవాడైనా అతన్నెవరు ఆదరించరు. విద్య లేని నీవు పశువు కంటే హీనం అని హేళన చేసేవారు. అతడందుకు బాధపడి, అయ్యా, మీరు చెప్పినది నిజమే కానీ నేనేమి చేయగలను? పూర్వజన్మలో నేను విద్యాదానము చేయలేదు కాబోలు నాకు ఈ దుస్థితి ఏర్పడింది. దయతో నాకు విద్య అలవడేందుకు ఉపాయము చెప్పండి అని ప్రాధేయపడేవాడు. అతనికి విద్య చెప్పి చెప్పి విసిగిపోయిన ఆ విప్రులు, నీకిక జన్మలో విద్య రాదు, నీవు భిక్ష చేసుకుని బ్రతకడానికి కూడా పనికిరావు, నీ వలన నీ వంశమే భ్రష్టమైంది అని నిందించేవారు. ఆ పిల్లవాడు తన దుస్థితికి నిస్పృహ చెంది ఇల్లు విడిచి బిల్లవటి చేరి కృష్ణానదికి తూర్పు దిక్కున ఉన్న భువనేశ్వరి దేవిని దర్శించి అక్కడ ప్రాయోపవేశము ప్రారంభించాడు. అలా మూడు రోజులు గడిచినా ఆ తల్లి దర్శనమీయక పోయేసరికి అతడు పట్టరాని కోపంతో తన నాలుక కోసి దేవి పాదాల వద్ద పెట్టి, అమ్మా, నీవు కూడా నన్ను అనుగ్రహించుకుంటే రేపు నా తల నరికి నీకు సమర్పించి నీ ఎదుటనే ప్రాణాలు విడుస్తాను అని చెప్పుకున్నాడు. నాటి రాత్రి దేవి అతనికి కలలో కనిపించి, నాయనా, నాపై అలగువద్దు. కృష్ణానదికి పడమటి తీరాన ఉన్న మేడి చెట్టు క్రింద తపస్సు చేసుకుంటున్న సన్యాసి సాక్షాత్తు శివుని అవతారం, అపార శక్తిమంతుడు, నీ కోరిక తీర్చగలడు అని చెప్పింది. అతడు వెంటనే నిద్రలేసి బయలుదేరి శ్రీ గురుని దర్శించి సాష్టాంగ నమస్కారం చేశాడు. శ్రీ గురుడు ప్రసన్నులై అతని శిరస్సు మీద తమ చేయి నుంచి ఆశీర్వదించారు. అతనికి వెంటనే నాలుక రావడమే కాక సకల విద్యలు సిద్ధించాయి. కాకి మానస సరోవరము చేరి రాజహంసగా మారినట్లు, పరుషువేది స్పర్శతో ఇనుము బంగారమైనట్లు శ్రీ గురుని హస్తస్పర్శ వలన ఆ విప్రుకుమారుడు మహాజ్ఞాని అయ్యాడు. శ్రీ గురుని నివాసము వలన ఆ స్థలం మహామహిమ కలదైంది. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతియే నమః.